నువ్వేం చేస్తా ఓవర్లో ఇప్పుడు నీకు ఎంత అవుతుంది కరెంట్ దీనికి ఖర్చు వెయ్యి ఎన్ని యూనిట్లు అవుతుంది నూట అరవై దాకా అవుతుంది

తీసుకొని తీసుకొని నువ్వే పెట్టుకున్నావు సార్ నువ్వే పని చేసి వాళ్ళకు మెటీరియల్ వాళ్ళే ఇస్తారు నువ్వు చేస్తే మళ్ళీ వాళ్ళకే ఇస్తావు డిజైన్ కూడా వాళ్ళే ఇస్తారా మార్కెట్ కూడా వాళ్ళే చేసుకోవాలి నీకు ఐదు వందల రూపాయలు ఇస్తాను ఎందుకు ఎన్ని చీరలు చేస్తారు ఇట్లా వాన కొద్దిగా వర్క్ కాదు సార్ నెలకు ఒక పద్దెనిమిది చీరలు సార్ పద్దెనిమిది చీరలు అవుతాయి పద్దెనిమిది పేర్లు అయితే దగ్గర దగ్గర నీకు ఐదు వందల రూపాయలు చొప్పున తొమ్మిది వేలు వస్తుంది ఒక ఐదు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇస్తే దాంట్లో నీకు కన్సెషన్ వస్తుంది రెండు కలిపి ఎంత లాభం వస్తుంది అప్పుడు ఇరవై వేలు వస్తుంది రెండు మిషన్లు చేస్తాం నువ్వేం చేస్తా ఆటో సార్ అదే అమ్మా ఏమాత్రం వస్తుంది మాటలు డైలీ ఐదు ఆరు వందలు వస్తుంది సార్ ఐదు ఆరు వందలు సార్ పని ఉంటుంది ఇక్కడ బాగుంటుంది సార్ జమ్మల ముడిగా సార్ జమ్మల్ ముడి రాబోయే స్టీల్ ఫ్యాక్టరీ అవును సార్ అది వస్తే ఇంకా ఎక్కువ బాగుంటుంది సార్ ఏరియా అంతా డెవలప్ అవుతుంది నీకు పది వేలు వస్తుందా వందనం సార్ ఫస్ట్ స్కూల్ పోతేసారా నీకు నాలుగు వేల రూపాయలు వస్తుందమ్మా గ్యాస్ సిలిండర్ మూ సంవత్సరం మూడు ఇస్తాం ఇప్పుడుండే సిస్టం బెటరా నువ్వు చెప్పమ్మా ఇప్పుడుండే విధానం మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే మళ్ళా మేము డబ్బులు మీ అకౌంట్లో వేస్తాము రెండో విధానం మూడు పండుగలకి మూడు సార్లు మీకే డబ్బులు వేస్తే బెటరా లేకపోతే ఏం చేస్తే బాగుంటుంది తీసుకుంటాం తీసుకుంటారు రెండు నెలలు చేస్తారు మీరు ఏమనుకుంటున్నారంటే మూడు పండుగల్లో నాలుగు నెలలకు ఒకసారి దీపావళి ఉగాది సంక్రాంతి ఇట్లా అకౌంట్ వేసి ఆ రోజు సిలిండర్గా మీరు కొనుక్కోవచ్చు అప్పటి నుంచి అది బాయ్స్ వస్తారు కదా సిలిండర్ తీసుకొని ముందుకంటే ఇప్పుడు ఏమైనా ఎక్కువగా డబ్బులు అడుగుతున్నారా ఏం లేదు సార్ ఏం లేదు సార్ అదేం లేదు లేదు సార్ అంతా మినిమం చార్జెస్ దాని గురించి మీకు ఏం లేదు సార్ ఓకే నువ్వేం చదువుకున్నావు నెం 10 సార్ 노మా కేంద్రం సార్ చింత సార్ మిగల్లేసమా మీరు నాలుగే సార్ నాలుగే కొన్న సార్ 11 కొన్న లెక్క అప్పుడు ఆ దిష్టా సార్ చందు అప్పుడు నుంచి నేను మోటార్ ఫిల్లే మీదే ఊరమ్మా పొద్దు దీనిపైన కరెంట్ పెట్టుకుందారా మీరు పెట్టుకోలేదా సూర్యగండి ఆహా సోలార్ దేం సార్ అది ఇస్తే పెట్టుకున్నది కూడా మేల్ సార్ ఉంటోకే అలా సోలార్ది దే ఉంటమే సోలార్ సూర్యగర్ కింద ఈ విలేజ్లో పెట్టేసి ఊరంతా పెట్టండి పెట్టేసి ఇవ్వండి వీళ్ళకు కూడా అది కూడా పెడితే మీకు కరెంట్ మీరు ఇంటికి కూడా వాడుకోవచ్చు మీకు ఆటో సొంత ఆటో లేదా సార్ ఇది సొంత ఆటో సార్ ఒక రెండేళ్ళ కిందట కొన్నాను సార్ రెండేళ్ళు కొన్ని కందులలో సార్ కొన్ని కందులన్నీ కట్టుకున్నా సార్ ఇప్పుడు బియ్యం వస్తూ ఉంది పింఛర్లు కరెక్ట్గా వస్తున్నాయి సార్ అదే సమయంలో మీకు కూడా ఆటో డ్రైవర్లు కూడా చూస్తారు మీ జమ్మల వాడు నన్న కంటే సార్ ఉంది సార్ ఉంది బాగానే ఉందా ఫైవ్ రూపీస్ నేను చాలా సార్లు నేను ఆటో తోలుతా కూడా తిన్నా సార్ మధ్యాహ్నం పూట నన్ను ఉంది బాగుంది సార్ బాగుంది నేను నైట్ తిన్నాను సార్ బాగానే ఉంది నేను ఆటో తోలుతా మధ్యాహ్నం పూట స్టాండ్ లో పెట్టి వెళ్ళి తినేసి వస్తున్నా సార్ బాగుంది ఎట్లా ఐదు వందలు యూనిట్లు ఇస్తాం ఇప్పుడు ఇది ఉంది నీకు ఇంకేం కావాలి నీకు ఏమి ఇస్తే నీ జీవితాల బాగుపడతావు కొద్దిగా కొద్దిగా చేసుకోమంటే అందరం కలిసి పెట్టుకొని పెట్టుకుని ఇంకొక ఇల్లు కట్టుకొని కట్టుకొని ఇంకోటి పెట్టుకొని పిల్లలు ఉన్నారు ఇంటి జాగాలు ఉన్నాయి ఇక్కడ ఈ ఊర్లో ఇంటి జాగా ఉంటే ఇంటి జగా ఇచ్చి కట్టిస్తాం వర్క్ ఫ్రం వర్క్ షెడ్ ఫ్రమ్ హౌస్ కింద అది ఒక రకడ ఉండే చెట్ల అస్తానికి ఇది ఇది కదా సరిపోతుంది ఏం చేయాలని వర్క్ వచ్చింది శాంక్షన్ చేయండి అది ఒకటి చేస్తే కొంచెం అవుతుంది ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది ఈ రెండు ఇంకా చేనేత కార్మికులకి ఇంకేం చేస్తే బాగుంటుంది మీ అందరికీ ఇప్పుడు జిఎస్టీ కూడా తీసేయమని చెప్పాం ఒకవేళ గవర్నమెంటే చేస్తా అని చెప్పాం ఎందుకంటే చేనేత కార్మికులు ఇంకా మీ పరిస్థితులు అంతా బాగాలేదు అంటే ఆదాయం రావడం లేదు ఈ మధ్య కాలంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు దానివల్ల సఫర్ అయ్యారు మీరు మళ్ళీ రివైవ్ చేస్తున్నారు మీ ఆదాయాన్ని పెంచడానికి కూడా ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది సార్ బాగుంది సార్ అంటే ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది ఆర్గనైజేషన్లో కూడా ఎట్లా మనం పెంచగలుగుతాం అట్లా నేను కూడా అందరితో మాట్లాడుతున్నాను ఒక పాలసీ తీసుకొస్తాం మీ లైఫ్లో కూడా ఇంకొంచెం బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ ఆదాయం పెరగాలి ఇప్పుడు పిల్లలకు మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం సన్న బియ్యంతో అదే సమయంలో బ్యాగ్స్ అవన్నీ ఒక పదహైదు వేలు రూపాయలు డిపాజిట్ పదమూడు వేలు మీరు చుట్టూ రెండు స్కూల్ ఖర్చు పెట్టారు ప్రతి ఒక్కరికి ఒక పక్క తల్లికి వందనం చేస్తున్నాం మీకు మళ్ళీ బియ్యం ఇస్తున్నాం ఇంకొక పక్కన మీకు గ్యాస్ ఇస్తున్నాం వర్క్ చేసుకోవడానికి ఇంకొక పక్క మీకు జీవ ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్ని విషయాలు ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటా పేదవాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటూ ఏమేం చేయాలో మిమ్మల్ని ఆదుకోవడానికి మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఎందుకంటే మీరు ఏం చేస్తున్నారంటే చాలా ఇబ్బందుల్లో ఉంటారు పెట్టుబడి లేక లేకపోతే ఏ పని చేయకు తెలియక ఒకళ్ళు ఉండే పని గిట్టుబాటు లేక ఇవన్నీ ఉన్నాయి అన్నీ కూడా ఒకటి ఒకటే చేసుకుంటూ వస్తుంది మీకు స్పష్టంగా ఒక సంవత్సరానికంటే ముందు ఇప్పుడు వ్యత్యాసం కనపడుస్తుంది మార్పు చాలా మార్పు ఉంది సార్ మాకు నాకు చాలా బాగుంది రోడ్ల పరంగా నేను ఆటో తోలుతున్నా కదా సార్ రోడ్ల పరంగా చాలా పేర్లు నాకు మెయింటెనెన్స్ ఛార్జెస్ చాలా ఉన్నాయి సార్ కొంతమంది ఓల్డ్ పీపుల్స్ తోలాలన్నా నడుముల నడుపులతో కూడా ఇబ్బంది పడుతున్నాయి సార్ ఇప్పుడు రోడ్లు బాగున్నాయి సార్ కాలనీస్ అన్ని అన్నీ అయిపోయినాయా ఇంకెన్ని ఉన్నాయి పెండింగ్ ఎంత టైం పడుతుంది మీకు మొత్తం కావాలంటే ఒకరోజు టూ అవర్స్ అయిపోతాం ఎన్ని గంటలకు ప్రారంభిస్తున్నావు సెవెన్ నుంచి స్టార్ట్ చేస్తున్నావు తొమ్మిది పదికి ఎంత అయిపోతుంది రామ్ Nekartūro dar po tanda. Hmm. Makovidens.